తం తదా కృపయావిష్టం అశ్రు పూర్ణాకులేక్షణం విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదనః. కరుణతో నిండిపోయి, కన్నీళ్లతో కళ్ళు నిండిపోయి, దుఃఖంతో కుంగిపోయిన అర్జునుని చూచి మధుసూదనుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు. కుతస్త్వా కస్మలం ఇదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యమకీర్తికరమర్జున. ఓ అర్జునా, ఈ అత్యవసర సమయంలో నీకు ఈ నిస్సత్వం ఎక్కడి నుండి వచ్చింది? ఇది ఆర్యుల గుణానికి విరుద్ధం, స్వర్గాన్ని ఇవ్వదు, అపకీర్తి కలిగిస్తుంది. క్లైబ్యం మాస్మ గమః పార్థ నైతత్త్వయుపపద్యతే క్షుద్రం హృదయదౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. ఓ అర్జునా, నీకు ఈ బలహీనత తగదు, ఇది నీ కీర్తికి తగదు. హృదయ బలహీనతను విడిచి లేచి నిలబడు, శత్రు సంహారకుడా. కథం భీష్మమహం సాంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. ఓ కృష్ణ, ఓ శత్రునాశకుడా, నేను యుద్ధరంగంలో నా గురువైన భీష్ముడు, ద్రోణాచార్యుడిపై బాణాలు ఎలా వదిలగలను? వారు పూజార్హులు కదా. గురూనహత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తున్ భైక్ష్యమపిహ లోకే హత్వార్థకామాంస్తు గురునిహైవ భుంజీయ భోగాన్ రుధిరప్రదిగ్ధాన్. ఇలాంటి మహానుభావులను చంపి పొందే రాజ్యం కన్నా భిక్షాటన జీవితం మంచిది. వారిని హతమార్చి పొందే సుఖం రక్తంతో కలుషితం అవుతుంది. న చైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. మేమెవరు గెలవాలో మాకు తెలియదు, వారినే చంపి మేము బ్రతకడం కోరిక లేదు. ఈ ధృతరాష్ట్రుని కుమారులు ఎదురుగా నిలబడ్డారు. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్న మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం. నా స్వభావం బలహీనమై నా మనస్సు ధర్మంలో మునిగిపోయింది. ఏది నిజమైన శ్రేయస్సో నాకు తెలియదు. నేను నీ శిష్యుడిని, నీకు శరణాగతుడిని, దయచేసి నన్ను బోధించు. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. నా మనస్సును తినేస్తున్న ఈ దుఃఖాన్ని తొలగించగల శక్తి నాకు కనిపించడం లేదు. భూమ్యాధిపత్యం గాని, దేవేంద్ర పదవి గాని నాకు ఈ దుఃఖాన్ని తొలగించలేవు. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః న యోత్స్య ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవః. అర్జునుడు, గుడాకేశుడు, పరంతపుడు ఈ విధంగా హృషీకేశునితో, కృష్ణునితో చెప్పాడు. నేను యుద్ధం చేయను అని చెప్పి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఓ భారత, రెండు సైన్యాల మధ్యలో దుఃఖంతో కుంగిపోయిన అర్జునుని చూచి హృషీకేశుడు, శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఈ విధంగా అన్నాడు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. నీవు దుఃఖించవలసిన వారిపై దుఃఖిస్తున్నావు, కాని పండితులు ప్రాణమున్నవారిపైన గాని చనిపోయిన వారిపైన గాని దుఃఖించరు. న త్వేవాహం జాతునాసం న త్వం నేమే జనాధిపాః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేను ఎప్పుడూ లేను అన్న సమయం లేదు. నీవు లేదా వీరు రాజులు కూడా ఎప్పుడూ లేని సమయం లేదు. మనం భవిష్యత్తులో కూడా ఉండకపోవడం కాదు, ఎప్పుడూ ఉంటాము. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతరప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతే. ఈ దేహంలో ఉన్న ఆత్మ బాల్యం, యౌవనం, వృద్ధాప్యం అనుభవిస్తుంది. అలానే మరణానంతరం మరో దేహం పొందుతుంది. ధీరుడు, జ్ఞానవంతుడు దీనిపై మోహపడడు. మాత్రాస్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణసుఖదుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. ఓ కుంతీపుత్రా, ఇంద్రియాలు మరియు విషయాల సంపర్కం వలన చలికాలం, వేసవికాలం, సుఖం దుఃఖం వస్తాయి. అవి తాత్కాలికం, వాటిని సహనంతో భరించు. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఓ ఉత్తమ పురుషుడా, సుఖదుఃఖాల వలన కలత చెందని సమబుద్ధితో ఉన్న ధీరుడు అమృతత్వానికి అర్హుడు అవుతాడు. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోస్తత్వదర్శిభిః. అసత్వానికి, అనిర్వచనీయమైన మాయకు స్థిరత్వం లేదు. సత్వానికి, సత్యానికి నాశనం లేదు. ఈ రెండింటి మధ్య తేడాను తత్వజ్ఞానులు బాగా చూశారు. అవినాశి తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్కర్తుమర్హతి. ఈ సమస్త జగత్తుని వ్యాపించి ఉన్న ఆత్మ అవినాశి అని తెలుసుకో. ఆ అజరామర ఆత్మను ఎవరూ నాశనం చేయలేరు. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినోప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ శరీరాలు నాశనమయ్యే స్వభావం కలవే. కాని ఆత్మ నిత్యమైనది, అనాశినమైనది, అప్రమేయమైనది. అందుచేత ఓ అర్జునా, యుద్ధం చేయు. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఆత్మ చంపగలదని భావించే వాడుగాని, చంపబడ్డదని అనుకునే వాడుగాని ఇద్దరూ అవిజ్ఞులు. ఆత్మ ఎవ్వరినీ చంపదు, చంపబడదు. న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మ ఎప్పుడూ జన్మించదు, మరణించదు. ఇది ఎప్పుడూ ఉండేది, ఎప్పటికీ ఉంటుంది. ఇది అజన్మ, నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది.
శరీరం చంపబడినప్పుడు కూడా ఇది చంపబడదు. వేదావినాశినం నిత్యం య యనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. ఓ పార్థ, ఎవడు ఈ ఆత్మను అవినాశి, నిత్యమైనది, అజన్మమైనది, అవ్యయమైనదిగా తెలుసుకున్నాడో అతను ఎవరినీ చంపడు, ఎవరిని చంపగలడని అనుకోవడమూ సరికాదు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి. మనిషి పాత బట్టలు వదిలి కొత్తవి వేసుకున్నట్లు ఆత్మ కూడా పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. నైనం చిందంతి శస్త్రాని నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఈ ఆత్మను ఆయుధాలు కోయలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడవలేదు, గాలి ఎండబెట్టలేదు. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో అశోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణురచలోయం సనాతనః. ఆత్మను ఎవరూ కోయలేరు, కాల్చలేరు, తడపలేరు, ఎండబెట్టలేరు. ఇది నిత్యమైనది, ఎక్కడైనా వ్యాపించి ఉంటుంది, స్థిరమైనది, శాశ్వతమైనది. అవ్యక్తోయం అచింత్యోయం అవికార్యోయం ఉచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఈ ఆత్మ అవ్యక్తమైనది, ఆలోచనకు అందనిది, మార్పులేనిది. అందువల్ల ఈ ఆత్మ గురించి దుఃఖించవలసిన అవసరం లేదు. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఒకవేళ నీవు ఈ ఆత్మ ఎప్పుడూ పుడుతుంది, ఎప్పుడూ చనిపోతుంది అని అనుకున్నా కూడా, ఓ మహాబాహో, అయినప్పటికీ దానిపై దుఃఖించవలసిన అవసరం లేదు. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్తే న త్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణం ఖాయం, మరణించిన వారికి పునర్జన్మ ఖాయం. ఈ అనివార్యమైన విషయంపై దుఃఖించడం సరికాదు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవన. సర్వజీవులు ఆరంభంలో అవ్యక్తంగా ఉంటాయి, మధ్యలో వ్యక్తమవుతాయి, మళ్లీ అవ్యక్తమవుతాయి. అందువల్ల దీనిపై ఎందుకు దుఃఖించాలి? ఆశ్చర్యవత్తి పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్దతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఎవరైనా ఈ ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారు, ఎవరైనా ఆశ్చర్యంగా వింటారు, ఎవరైనా ఆశ్చర్యంగా వివరిస్తారు. కానీ విన్న తరువాత కూడా చాలా మందికి దాని నిజ స్వభావం అర్థం కాదు. దేహీ నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి. ఓ భారత, ఈ దేహంలో ఉన్న ఆత్మ ఎప్పుడూ నాశనం కానిది. అందువల్ల నీవు ఏ జీవులపైనా దుఃఖించకూడదు. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ది యుద్ధాశ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. నీ స్వధర్మమైన క్షత్రియధర్మాన్ని దృష్టిలో ఉంచుకుని నీవు సంకోచించవద్దు. క్షత్రియుడికి ధర్మయుద్ధం కన్నా శ్రేష్టమైనది మరేదీ లేదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఓ పార్థ, స్వయంగా ఎదురైన ఈ యుద్ధం స్వర్గద్వారాన్ని తెరిచినట్లే. ఇలాంటి యుద్ధాన్ని పొందడం అదృష్టకరమైన క్షత్రియులకు మాత్రమే సాధ్యం. లా అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. ఒకవేళ నీవు ఈ ధర్మయుద్ధం చేయకపోతే నీ స్వధర్మాన్ని, కీర్తిని కోల్పోయి పాపాన్ని పొందుతావు. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తేవ్యయాం సంభావితస్య చాకీర్తిర్మరణాదతిరిచ్యతే. మరణం కన్నా నీకు అపకీర్తి భయంకరం. మహానుభావుడైన నీకు ప్రజలు ఎప్పటికీ నిందను చెబుతారు. భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. భయంతో యుద్ధభూమి విడిచిపోయాడని మహారథులు నిన్ను అనుకుంటారు. ఇప్పటివరకు గౌరవించిన వారు నిన్ను తక్కువ చేసి చూస్తారు. అవాచ్యవాదాంశ్చ బహూన్వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతః దుఃఖతరం ను కిం. నీ శత్రువులు నీపై అవమానకరమైన మాటలు మాట్లాడతారు. నీ శక్తిని అవహేళన చేస్తారు. దానికన్నా దుఃఖకరమైనది ఏముంటుంది? హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. ఒకవేళ నీవు యుద్ధంలో చనిపోతే స్వర్గాన్ని పొందుతావు, గెలిస్తే రాజ్యాన్ని అనుభవిస్తావు. అందుచేత లేచి యుద్ధానికి సిద్ధమవ్వు. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖ దుఃఖం, లాభ నష్టం, జయం అపజయం అన్నిటినీ సమానంగా చూసి యుద్ధం చేయు. అలా చేస్తే నీకు పాపం తగదు. ఏషా తేభిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఇంతవరకు నేను నీకు సాంఖ్య, జ్ఞాన బోధను చెప్పాను. ఇప్పుడు యోగం, కర్మయోగం గురించి విను. ఈ బుద్ధితో నీవు కర్మబంధనాల నుండి విముక్తి పొందుతావు. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ యోగంలో, కర్మయోగంలో ప్రయత్నం వృథా కాదు. ఏ తప్పు కూడా జరగదు. ఇదిలో కాస్తైనా ఆచరించిన ధర్మం మనిషిని మహాభయాల నుండి రక్షిస్తుంది. వ్యవసాయాత్మికా బుద్ధిరేకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఓ కురునందన, నిశ్చయబుద్ధి, ఒక లక్ష్యం మీద స్థిరమైన జ్ఞానం ఒకటే. కాని నిశ్చయంలేని వారి బుద్ధి అనేక శాఖలుగా, అంతులేని మార్గాలుగా విస్తరించి ఉంటుంది. యాం ఇమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితాః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. వివేకం లేని వారు పుష్పితమైన, మధురమైన మాటలు మాట్లాడుతారు. వేదవాక్యాలలో మాత్రమే ఆసక్తి కలిగి, ఇదికాక వేరేది లేదు అని అంటారు.
కామాత్మానః స్వర్గపరా జన్మకర్మఫలప్రదాం క్రియావిశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. ఆలోచనలన్నీ కోరికలతో నిండినవారు స్వర్గప్రాప్తినే పరమగమ్యమని భావించి జన్మకర్మఫలప్రదమైన క్రతువులు, యజ్ఞాలు, కర్మలు చేయడంలో ఆసక్తి చూపుతారు. అవి భోగం మరియు ఐశ్వర్యం పొందడానికే దారితీస్తాయి. భోగైశ్వర్యప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. భోగం, ఐశ్వర్యం పట్ల మోహం ఉన్నవారి మనస్సు స్థిరంగా ఉండదు. అటువంటి వారి మనస్సుకు సమాధి, ఏకాగ్రత సాధ్యం కాదు. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. వేదాలు మూడు గుణాల సత్వ, రజస, తమస ఫలితాల గురించి మాట్లాడతాయి. కానీ నీవు ఈ మూడు గుణాల కంటే మించి ఉండాలి. ద్వంద్వాల నుండి విముక్తుడవై నిత్యమైన సత్యంలో స్థిరంగా ఉండాలి. యావాన్ అర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజయతః. పూర్తిగా నిండిన సరస్సు ఉన్నప్పుడు ఒక చిన్న బావి అవసరం ఉండదు. అలాగే బ్రహ్మజ్ఞానమును పొందినవారికి వేదంలోని కర్మకాండ అవసరం ఉండదు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వకర్మణి. నీకు కర్మ చేయడంలోనే అధికారం ఉంది, ఫలంపై కాదు. నీ కర్మఫలం కోసమే పని చేయకు. కర్మ చేయకపోవడంపై కూడా మోహపడకు. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధిసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ఓ ధనంజయ, సంగాన్ని, ఆసక్తిని విడిచి సమబుద్ధితో కర్మ చేయు. జయ అపజయాల్లో సమానంగా ఉండటం యోగం అని అంటారు. దూరేణ హ్యవరంల కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాః ఫలహేతవః. ఓ ధనంజయ, ఫలాసక్తితో చేసే కర్మ తక్కువ స్థాయి. బుద్ధియోగం, సమబుద్ధి ద్వారా కర్మ చేయి. ఫలాన్ని కోరేవారు కృపణులు, చిన్న మనస్కులు. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృతదుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. సమబుద్ధి కలిగిన వాడు సుకృత దుష్కృత ఫలాలన్నింటినీ విడిచిపెడతాడు. అందువల్ల యోగం సాధించేందుకు ప్రయత్నించు. యోగం అనగా కర్మలో నైపుణ్యం, సమతత్వం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. బుద్ధియోగం, సమబుద్ధి కలిగిన మునులు కర్మఫలాన్ని విడిచి జన్మమరణ బంధనాల నుండి విముక్తి పొంది శాశ్వతమైన స్థితిని చేరుతారు. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. నీ బుద్ధి మోహమనే ముసుగును దాటి బయటకు వచ్చినప్పుడు నీవు విన్నదానికి, వినబోయేదానికి, వేదాదులు మొదలైనవి పట్ల నిరాసక్తుడవుతావు. శృతివిప్రతిపన్నా తే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. నీ బుద్ధి శృతుల, వేదాల విభిన్న మార్గాల గందరగోళం నుండి బయటపడినప్పుడు సమాధిలో నిశ్చలంగా నిలిచినప్పుడు అప్పుడు నీవు యోగాన్ని పొందుతావు. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఓ కేశవా, స్థితప్రజ్ఞుడు, జ్ఞానస్థితి సాధించిన వాడు ఎలా మాట్లాడుతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా ప్రవర్తిస్తాడు? ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఓ పార్థ, మనస్సులో కలిగే అన్ని కామాలను విడిచి ఆత్మలోనే ఆనందాన్ని పొందిన వాడు స్థితప్రజ్ఞుడు అని అంటారు. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖంలో కలత చెందని, సుఖంలో ఆసక్తి చూపని, రాగ, భయం, క్రోధం లేని వాడు స్థితప్రజ్ఞుడు, ధీరుడు అని అంటారు. యః సర్వత్రానభిస్నేహస్తత్తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవడు సుఖ దుఃఖాలలో, శుభ అశుభ ఫలితాలలో ఆసక్తి చూపకుండా, అభిమానం లేకుండా ఉంటాడో అతని బుద్ధి స్థిరంగా ఉంటుంది. యదా సంహరతే ఛాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియానీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఏ సమయంలో మనిషి తన ఇంద్రియాలను కప్ప కవచంలా లోపలికి మళ్లించగలడో అప్పుడు అతని బుద్ధి స్థిరంగా ఉంటుంది. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరందృష్ట్వా నివర్తతే. విషయాలు, ఇంద్రియసుఖాలు ఉపవాసం లేదా నియమాల వల్ల దూరమవుతాయి. కానీ వాటి రుచి మనసులో మిగిలిపోతుంది. పరమాత్మను దర్శించిన తరువాతే ఆ రుచి పూర్తిగా నశిస్తుంది. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాని ప్రమాదీని హరంతి ప్రసభం మనః. ఓ కౌంతేయ, జ్ఞానవంతుడు ఎంత ప్రయత్నించినా అతని మనస్సును ఈ శక్తివంతమైన ఇంద్రియాలు బలవంతంగా లాగివేస్తాయి. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అన్ని ఇంద్రియాలను అదుపులో ఉంచి నా మీద దృష్టిని కేంద్రీకరించిన వాడు యోగిగా ఉండాలి. ఎవరి ఇంద్రియాలు వశంలో ఉన్నాయో వారి బుద్ధి స్థిరంగా ఉంటుంది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. విషయాల గురించి ధ్యానం చేయడం వలన ఆసక్తి, సంగం వస్తుంది. ఆ ఆసక్తి నుండి కామం, అభిలాష పుడుతుంది. కామం తీరనప్పుడు క్రోధం పుడుతుంది. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధం వలన మోహం పుడుతుంది. మోహం వలన స్మృతి, వివేకం పోతుంది. స్మృతిభ్రంశం వలన బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించిన వాడు పూర్తిగా నశిస్తాడు. రాగద్వేష విముక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. రాగద్వేషాలను విడిచి ఇంద్రియాలను నియంత్రణలో ఉంచుకొని విషయాలలో చలించేవాడు మనశ్శాంతిని పొందుతాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధిః పరివతిష్ఠతే. మనశ్శాంతి వచ్చినప్పుడు అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. ప్రసన్నమైన మనస్సు ఉన్న వాడి బుద్ధి త్వరగా స్థిరమవుతుంది.
నాస్తి బుద్ధిరయుక్తస్య న చాయుక్తస్య భావన న చాభావయతః శాంతిరశాంతస్య కుతః సుఖం. యుక్తి, ధ్యానం లేని వానికి స్థిరమైన బుద్ధి ఉండదు. ఆలోచన లేకపోతే శాంతి లేదు. శాంతి లేని వాడికి సుఖం ఎలా లభిస్తుంది? ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. ఇంద్రియాలు తిరిగే విషయాలవైపు మనస్సు లాగబడితే అది మన బుద్ధిని సముద్రంలో తుఫానులో పడిన పడవలా లాగిపోతుంది. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఓ మహాబాహో, ఎవరు అన్ని ఇంద్రియాలను నియంత్రణలో ఉంచుతారో వారి బుద్ధి స్థిరంగా ఉంటుంది. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. జ్ఞాని జాగృతంగా ఉండే స్థితి సాధారణ ప్రజలకు రాత్రి వంటిది. ప్రజలు ఆసక్తి చూపే విషయాలు జ్ఞానికి అజ్ఞానాంధకారం వంటివి. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామా యం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామి. నదులు నిరంతరం సముద్రంలో కలుస్తూనే ఉంటాయి, కానీ సముద్రం ఉప్పొంగదు. అలాగే కామాలు మనిషిలోకి వచ్చినా అతడు కదలకుండా ఉంటే అతడే శాంతిని పొందుతాడు, కామాసక్తుడు కాదు. విహాయ కామాన్యః సర్వాన్ పుమాంశ్చరతి నిహస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి. ఎవడు అన్ని కామాలను విడిచి మమకారం, నా భావం, అహంకారం లేకుండా నిస్పృహతో ప్రవర్తిస్తాడో అతడే పరమశాంతిని పొందుతాడు. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్చతి. ఓ పార్థ, ఇది బ్రాహ్మీ స్థితి, పరమాత్మ స్థితి. దీనిని పొందిన వాడు ఇక ఎప్పుడూ మోహపడడు. ఈ స్థితిలో మరణించిన వాడు కూడా బ్రహ్మనిర్వాణాన్ని, మోక్షాన్ని పొందుతాడు.